హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
దర్శిలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన జయహో బీసీ సమావేశంలో పాల్గొన్న పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు. ఈ సమావేశంలో నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, నియోజకవర్గ బీసీ అధ్యక్షులు మోడి వెంకటేశ్వర్లు, పట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు, పార్లమెంట్ ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, కార్యదర్శి గడ్డం బాలయ్య, బీసీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి బేలా శ్రీనివాసరావు, వైస్ చైర్మన్ తల్లారి కోటయ్య, కౌన్సిలర్లు నక్కా రంగా, దత్తు, వలిబాబు, రామగిరి, తెలుగు యువత ఉపాధ్యక్షులు కల్లూరి సుబ్బు, బీసీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. దర్శిలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన జయహో బీసీ సమావేశంలో పాల్గొన్న పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ, మాజీ ఎమ్మెల్యే.
ఏదో మన వాళ్ళు అంటారు అద్దంకి సింగడు పోను పోయాడు వచ్చి వచ్చాడని. అంటే వాడు అక్కడ పోయాడు వచ్చాడు, ఏం చెప్తాడో తెలియదు. అందుకే సామెత అద్దంకి సింగడు పోను పోయాడు రాను వచ్చాడంటే అది పోవటం నిమిషం పట్టదు, రావటం నిమిషం పట్టదు, కానీ ఏం కనపడలేదు అది. అలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల్లో బలహీన వర్గాలకు చేసిన మేలు ఒకటి చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఈ రాష్ట్రంకి పదహారు వేల లోటు కోట్ల లోటు బడ్జెట్ ఉన్నా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆనాడు సరైన సహకారం అందించకపోయినా ఎవడికి పుట్టిన బిడ్డరా ఎక్కువ ఎక్కువ ఏడ్చినా చందంగా తయారైన ఆంధ్రప్రదేశ్కి సరైన రాజధాని లేకపోతే రైతులు స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి ఒక సమర్థవంత నాయకుడు, దార్శనికుడు, అభివృద్ధి కాముకుడు, అలాంటి వారి సమయంలో రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళాలి, ఒక మంచి రాష్ట్ర రాజధానిని ఏర్పరచాలంటే ఆ సంకల్పానికి మద్దతుగా రైతులందరూ స్వచ్ఛందంగా వచ్చి ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు లేదు, వాలంటీర్గా ఇచ్చారు. దాన్ని పదివేల కోట్ల పైచిలుకు నిధులు దాని మీద ఖర్చు పెట్టారు. హైకోర్టు, క్వార్టర్స్, లేదా అసెంబ్లీ, సెక్రటేరియట్, మండలి, ఇలా అనేక బిల్డింగ్లు వచ్చింది. కొంతమంది తిక్కగాడిదలు ఈ రాష్ట్రంలో, అంటే వారికి రెండో పని లేదు, వేలు వంక పెడితే కానీ వెనరాదని సమయం ఏదో ఒకటి మాట్లాడటం, ప్రచారం చేయటం, దుష్ప్రచారం, అబద్ధపు మాటలు, బూతులు, దాంట్లో తరబీదు పండి పెద్ద బాల శిక్ష కంటే మించిపోయినటువంటి అగ్రగణ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తయారు. వాళ్ళకి ఏం లేదు, పొద్దున్న లేచిన మొదలు అబద్ధాలు చెప్పుకుంటూ బతకాలి. ఆనాడు జర్మనీ హిట్లర్ ఎవరైతే గోబెల్స్ ప్రచారం అంటే దాంట్లో తిట్ట లేనిది లేనట్టు ఉన్నది ఉన్నట్టు చూపించడంలో ఒక అగ్రగణ్యులు. అలాంటి గోబెల్స్ ప్రచారం చేసుకొని రాష్ట్రాన్ని బట్టు బస్టు పట్టిస్తున్న పరిస్థితుల్లో ఇవాళ యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టావు. ఒక్క కార్పొరేషన్ ద్వారా ఒక పైసా ఇచ్చావు. యాభై ఆరు కార్పొరేషన్ ద్వారా యాభై ఆరు పైసలు ఇచ్చిన దాఖలాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయా?
ఎందుకు బీసీ కార్పొరేషన్ పెట్టావు? లేదా చంద్రబాబు నాయుడు గారు నేను ఇందాక చెప్పినట్టు ఒక రాష్ట్రానికి అనేక హర్డిల్స్ ఉన్నప్పటికీ నిధులు లేకపోయినా ఆయన స్వశక్తితో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. ఒక పక్క రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం కృషి చేస్తూనే మరో పక్క రాష్ట్రంలో నుండి బలహీన వర్గాల కార్పొరేషన్ పెట్టారు. లాస్ట్లో ఆ కార్పొరేషన్లు మూడు వేల కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించారు. తర్వాత దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం ఓడిపోయింది కాబట్టి ఆ పథకాలని కొనసాగించేటువంటి అవకాశం లేకపోయింది. బట్ బీసీ కార్పొరేషన్ ద్వారా ఎంతో మందికి రుణాలు ఇచ్చాం, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశాం. ఇతర దేశాల్లో బలహీన వర్గాలు చదువుకోవడానికి బీసీలకి పది లక్షల రూపాయలు ఇచ్చారు, లేదా ఎస్సీ ఎస్టీలకు పదిహేను లక్షలు ఇచ్చాం. విద్యోన్నత పథకం డిగ్రీనో పీజీనో పాస్ అయిన తర్వాత ఉన్నత ఉద్యోగాలకు వెళ్ళటానికి ఇచ్చే కోచింగ్స్, సివిల్ సర్వీస్ కానీ గ్రూప్ వన్ కానీ వీటికి కోచింగ్స్కి ప్రతి సంవత్సరం వెయ్యి మంది విద్యార్థులకు ఉద్యోగ పథకం ఏర్పాటు చేశాం. అలాంటి పథకాలన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశారు. లేదా చంద్రన్న బీమా, అది ఓన్లీ బీసీలకని కాకపోయినా కూడా రాష్ట్రంలో ఉండే ప్రజలు ఎవరైనా కానీ దురదృష్టం చనిపోతే ఆ కుటుంబం పెద్ద దిక్కు లేకుండా పోతే ఆ కుటుంబం వీధులు పడకుండా ఉండటానికి చంద్రన్న బీమాతో ఐదు లక్షల రూపాయల పథకం. మరి అదందరూ బీసీలు కూడా ఉపయోగపడుతుంది కదా. ఇలాంటి పథకాలను రద్దు చేసి పేరుకు కార్పొరేషన్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కార్పొరేషన్ అన్ని రద్దు చేసి, నేను కూడా ఆఖరిలో యాదవ్